ఇవాళ ఏం చేస్తానంటే కొబ్బరికాయ గోరుచిక్కుడుకాయ కూర మసాలా వేసి కూర ఏపుడు ఎట్ట చేస్తానో మీరు చూడండి. కొబ్బరికాయ కూడా ముదురుకాయ మీరు ఎట్ట చేస్తానో చూడండి. ఏ ఏ ఏ ప్రకారంగా కొత్తానో ఏ ఇదిగా కొత్తానో ఫుల్ వీడియోలో చూడండి అమ్మా. గట్టిగా కూర వండితే కొబ్బరికాయ చిక్కుడుకాయ వండితే అమ్మాగా ఉంటుందమ్మా. మసాలా వేసి వండితే చాలా బాగుంటుంది. గోరుచిక్కుడుకాయ మట్టి ఇదిగో ఇట్లా కోయండి అమ్మా. నేను ఇట్లా కోస్తున్నా చక్కగా. ఇదిగో పీసు రాకుండా ఇదిగో ఇట్లా కోస్తున్నా. ఇదిగో పీసు వస్తుంది లేకపోతే పీసు రాకుండా ఇదిగో ఈ పక్కన ఈ పక్కన ఇట్లా కత్తిరించేసేయండి అమ్మా. ఇట్లా కత్తిరించేస్తే పీసు అంతా పోతుంది. ఇదిగో ఇట్లా కత్తిరిస్తాను నేను. ఈ పక్క ఆ పక్క అంతా మొత్తం చూసావా ఈ నీళ్ళుగా వచ్చేస్తుంది. అదిగో ఇదిగో చూసి అట్లా వచ్చేస్తుంది. ఇట్లా కత్తిరిస్తాను నేను. ఇవన్నీ మొక్కలు కొత్త చిన్న చిన్నవి కడిగి చూడు కత్తిరించిన. ఇదిగో చూడండి ఇట్లా ఈ పక్కన ఈ పక్కన కొత్త చూడండి అమ్మ. చక్కగా కొత్తాను ఏ ప్రకారంగా వండుతానో చూడండి. చూసినాక అప్పుడు పెద్ద ఏరియాలో పెద్ద చూడండి అమ్మ. అన్నీ చూసి గంట కొట్టండి అమ్మ, షేర్ చేయండి అమ్మా, లైక్ చేయండి అమ్మా, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ ఉంటే పెట్టండి. ఈ మధ్యన అంతక్రితం వచ్చి నేను కామెంట్ పెడతలేదమ్మా. మీరు పెట్టిన కొద్ది నాకు హుషారు వచ్చేస్తుంది. ఓ ఓ అమ్మ పలానా వాళ్ళు ఇది పెట్టారు, పలానా ఇది పెట్టారని చక్కగా ఎదురు చూస్తున్నా నేను. చూడండి అమ్మా, మర్చిపోమ్మ, కామెంట్ మట్టి గట్టిగా పెట్టండి అమ్మా. అమ్మా thank. మరి మీ సత్యం బాబాయిని ఇది చక్కగా వచ్చానమ్మా. కత్తిరితో చక్కగా ఈ నీళ్ళు కట్ చేసా, ఇట్లా కట్ చేసా చక్కగా ఈ నీళ్ళుగా పీసు లేకుండా శుభ్రం కట్ చేసా. అయిపోయింది మొత్తం కట్ చేసేసాను, అయిపోయింది. శుభ్రం పీసు ముక్కలు ముక్కలు కోసుకుని నట్టు పెట్టుకున్నా అమ్మా. ఇదిగో చక్క పీసు లేకుండా చక్కగా కోసుకుని ముక్కలు కోసుకుని నట్టు పెట్టుకున్నా. కొబ్బరికాయలు కొడతా, కొబ్బరికాయ వేసి వేస్తే కూర ఎట్ట వండుతాను చూడండి అమ్మా. పెద్ద వీడియోలో పెద్ద చూడండి, చాలా బాగుంటుందమ్మా. కొబ్బరికాయలు గోరు చిక్కుడుకాయలు చాలా బాగుంటుంది అమ్మా. చూడండి అమ్మా, పెద్ద వీడియో పెద్ద వీడియో పెద్ద చూడండి. కొబ్బరి తొరుగు తీసుకోవచ్చు, లేకపోతే మిర్చీలు వేసుకోవచ్చు అమ్మా. అది ఆహా వేస్తా, ఇవన్నీ మొత్తం వేస్తా చూడండి. చూడండి పోయి ఎంత తీసేసి చక్కగా చిన్న చిన్న ముక్కలు కోసి మిర్చీలు వేస్తాను నేను. ఈ ఎంత తరలంగా మిర్చీలు వేసేస్తా, చిన్న చిన్న ముక్కలు కోసి మిర్చీలు వేస్తాను. చక్కగా చూడండి, చక్కగా చాలా బాగుంటుందమ్మా. చూసి చక్కగా ఎట్ట ఉంటున్నా ఏంటో మసాలా వేసి ఇది చక్కగా వలిచేసా కదా, ఉడకమేస్తా. ఉడకమేసి దీంట్లో శనగపప్పు కూడా వేస్తా. శనగపప్పు శనగపప్పు పెద్ద కాంబినేషన్ బాగుంటుందమ్మా. శనగపప్పు వేయాలి చక్కగా. రెండు కడుక్కొచ్చి ఉడకమెడతా. ఉడికిన తర్వాత కొబ్బరి కూడా మిర్చిలో పెట్టా చక్కగా. ఈ కడుక్కొచ్చి పొయ్యి మీద పెడతా. చెప్తున్నాను చక్క చూడండి. ఇందాక పీచు లేకుండా గోరుచిక్కుడుగా వేసి ఇచ్చాను. బాగా పీచి ఉడకమెడతా. దాంట్లో శనగపప్పు వేసి కొబ్బరి ఇదిగో కొబ్బరి వేసి ఉడికిన తర్వాత కొబ్బరి వేసి మసాలా కూర బాగా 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 చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. కొబ్బరి గోరుచిక్కుడుకాయ బాగా ఇదిగా ఉంటుంది, బాగుంటుందమ్మా. చూడండి అమ్మా. మాది నీళ్ళు ఉడికిన తర్వాత చూపిస్తానమ్మా, చూడండి అమ్మా. కాంబినేషన్ బాగుంటుంది. ఏంటంటే చిక్కుడుగా గోరు చిక్కుడుకాయ కొబ్బరి కాంబినేషన్ చాలా బాగుంటుంది. అన్నిటితో శనగపప్పు కూడా వేసే కాదు, వేసి ఉడికిన తర్వాత అప్పుడు మసాలా వేసేసి పొడి మసాలా వేసి ఎట్లా వండుతారో చూడండి, ఏ ప్రకారం వండుతారో చూడండి, చాలా బాగుంటుంది చూడండి అమ్మా. చూసావా, పప్పు ఇది రెండు ఒకటే ఉడికిపోయినాయి. ఇప్పుడు వంచేసి అక్కడ రెండు ఒకటే ఉడికిపోయినాయి అమ్మా. ఆ నీళ్ళ తాత ఉడికిపోతాయి, రెండు ఉడికిపోతాయి చక్కగా. సాయంత్రం ఎగిరిపోయిన తర్వాత అప్పుడు వేస్తాం మసాలా కూర. చూడమ్మా కొబ్బరి వేసి ఎట్లా ఉంటాను, చక్క ఉడికిపోయిందమ్మా. చూసారా, ఇదిగో చక్క పప్పు అది మొత్తం ఉడికిపోయింది. నీళ్ళు కూడా చక్క ఎగిరిపోయింది. నీళ్ళు అంత చక్క ఎగిరే దాన్ని సరిపడకుండా చక్క ఉడికిపోతాయి. చక్క ఉడికిపోయింది. అన్నీ తాలింపు వేసేస్తున్నా అమ్మ చూడండి. నూనె పోసేసి చక్కగా దీన్ని ఎట్ట ఏ ప్రకారంగా వండుతానో కొబ్బరిను ఈ చూడండి అమ్మా, చాలా బాగుంటుంది. దీన్ని వండిన ప్రకారంగా వండితే చాలా బాగుంది. కరివేపాకు కడుక్కుని అక్కడ పెట్టుకున్నాను, కరివేపాకు వేస్తున్నా. ఒక ఉల్లిపాయ కోసాను, 3 పచ్చిమిరకాయలు కోసా. ఒక ఉల్లిపాయ 3 పచ్చిమిరకాయలు కోసా. ఈ జీలకర్ర పొడి అవన్నీ పొడులు వేస్తాను అమ్మ అన్నీ మొత్తం చూడండి అమ్మ. కొంచెం అల్లం పేస్ట్ వేస్తున్నా. చాలు చాలు, ఆ మాదిరి చాలు. చక్కగా కొద్దిగా పసుపు చూడండి అమ్మ ఏమేస్తున్నాను. ఉప్పు ఉప్పు తక్కువ వేసుకోవాలమ్మ, తాలిపొడి వేసుకోవచ్చు. కారం పచ్చిమిరపకాయలు కదా, కారం తక్కువ వేయండి. ఇదిగో ధనియాల పొడి, ధనియాల పొడి జీలకర్ర పొడి చూడండి అమ్మా, ఏం వేస్తున్నా చూడండి. కొబ్బరి వేస్తున్నా అమ్మ, చక్కగా ఏగాలి. చాలా కాంబినేషన్ చిక్కుడుకాయ కొబ్బరి బాగుంటుందమ్మా. చక్కగా ఏగితే ఎక్కువ రాసుకుంటుంది, ఉరుకుతుందమ్మా. మాకు వర్షాలు వర్షాలు వచ్చేస్తున్నాయి. చూసే ఎట్లా ఎగురుతుందో. ఇప్పుడు వేసేస్తున్నామ్మా, చక్కగా వేసిన నీరెంత లాగేసింది వేసేస్తున్నా. చక్కగా ఉడికింది. చూసారా ఎట్లా ఉడికినాయో, చక్కగా ఉడికినాయి అమ్మా. ఆహా, చిన్న సెగ పెట్టాలమ్మా, చిన్న సెగ. ఓ ఐలే పెట్టొద్దు, చక్క పెడితే చక్క మగ్గుతుంది. దింపేటప్పుడు మసాలా పొడి వేస్తాను. ఏ క్లాస్ ఉంటుందమ్మా. కొబ్బరి చిక్కుడుకాయ చాలా బాగుంటుంది, కాంబినేషన్ బాగుంటుంది. పచ్చెనపప్పు కూడా వేసాం కదా, శనగపప్పు చాలా బాగుంటుంది. చూడండి అమ్మ ఎట్లా ఉంటుందో చూడండి. చిన్న సెగనే వస్తే అప్పుడు ఆ తేమంతా లాగేస్తుందమ్మా, చక్కన చక్క లాగేస్తుంది, ఆ తేమంతా లాగేస్తుంది. చక్క కాంబినేషన్ బాగుంటుంది చూడండి అమ్మ. పూసొస్తున్నా. ఆహా ఆహా, చాలా బాగుందమ్మా. నిదానంగా సెగ మీద ఉడికితే చక్క బాగుంటుంది. ఏ క్లాస్గా ఉందో చూడండి అమ్మా. ఆహా, చూసి లైక్ చేయండి అమ్మా. కొద్దిగా కారం పడుతున్నాం చూస్తాం. చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా, గంట కొట్టండి అమ్మా. కామెడీ ఉంటే పెట్టండి. ఈ మధ్య కొత్త ఫస్ట్లో కామెడీ పెట్టారు, ఇప్పుడు పెట్టలేదమ్మా. కామెడీ కూడా పెట్టండి అమ్మా. పెట్టుకుని నాకు వచ్చారు వస్తుంది అమ్మా. పెట్టండి అమ్మా, చూడండి. అబ్బా.
చూసావా ఎట్ట కొబ్బరి ఈ కాంబినేషను చాలా బాగుంటుందమ్మా. చపాతీలో కానీ ఇందులో కానీ పూరీలో కానీ అన్నింటిలో చాలా చాలా బాగుంటుంది. చపాతీ ఇందులో చాలా బాగుంటుంది. చక్క శనగపప్పు, కొబ్బరి, చిక్కుడుకాయ వేసి కొద్దిగా మసాలా వేసేసి కొద్దిగా అన్నం తినే చూపిస్తాను చూడండి అమ్మా. ఎక్కువ మసాలా, ఇదే మసాలా ఘాటుగా ఉంది అమ్మా. ఇక అన్నం తినేప్పుడు చూస్తాను కది అమ్మ, చూసి లైక్ చేయండి అమ్మా, గంట కొట్టండి అమ్మా. కెమెరా ఉంటే పెట్టండి. ఈ మధ్యన కెమెరా రావట్లేదమ్మా నాకు. మీకు పెట్టిన వంది నాకు హుషారు వస్తుంది. సరే వండుతున్నాను ఏదో ఒకటి చూస్తున్నారండి, కెమెరా ఈ మధ్యన రావట్లేదు నాకు, చాలా తగ్గిపోయింది. చూడండి అమ్మా, చూసి ఏమైనా ఉంటే కెమెరా పెట్టిన సబ్స్క్రైబ్ చేయండి అమ్మా, గంట కొట్టండి అమ్మా. అమ్మా ఇక అన్నం తినేప్పుడు చూపిస్తా చూడండి అమ్మా. Thank you, thank you, ఉంటున్నా అమ్మ. గోరుచిక్కుడుకాయను, కొబ్బరి, శనగపప్పు నేను మూడు కలిపి వండాం కదా, చక్కగా ఉందమ్మా. దాంట్లో చారు చింతపండు చారు వేసుకు తింటే చాలా బాగుంటుందమ్మా. గోరుచిక్కుడుకాయ, కొబ్బరి, శనగపప్పు పెట్టిన పేరు బాగా ఫేమస్, బాగుంటుంది. చూడండి చక్కగా ఉంటుంది. తినండి అమ్మా, మీరు కూడా చేసి చూడండి, చూసి తినండి అమ్మా. చక్కగా ఉడికింది. కొబ్బరి, పచ్చెనగపప్పు ఇది కాంబినేషన్ బాగుంది, చక్కగా ఉడికింది. మీరు కూడా తినండి అమ్మ. చింతపండు చారు ఇది పీస్ తీసి చక్కగా చక్కగా గంట పట్టింది పీస్ తీసేటప్పటికి నిదానంగా తీసా. చూసి మీరు కూడా తినండమ్మా, బాగా చాలా బాగుంది. చారు కోసం చారు కూడా మిరియాల చారు కాసింది మా కోళ్ళు, చాలా బాగుంది. చూసి లైక్ చేయండి అమ్మ. అమ్మగా ఉంది, రుచిగా, చాలా రుచిగా ఉంది. కొబ్బరి ఇది కొన్ని కింద పడితే ఎమ్మ రుచిగా ఉంది, కొన్ని కమ్మగా. చింతపండు చారు మంచిగా తినవచ్చు. లైక్ చేయండి అమ్మ, షేర్ చేయండి అమ్మ, గంట కొట్టండి అమ్మ. కెమెరా ఉంటే పెట్టండి. ఈ మధ్యన కెమెరాలు పెట్టాలా ఏమ్మా? కెమెరా పెట్టండి, శుభ్రంగా తినండి. మీరు కూడా తినండి అమ్మా. కెమెరా పెట్టండి, సత్కారం చేయండి అమ్మ. ఉంటున్నా.